హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చి two by four elevation wall tiles work చేసినందుకు ఎంత తీసుకుంటారు, ఫీట్ల ప్రకారంగా ఎంత తీసుకుంటారు అని చెప్పి చాలామంది నన్ను పర్సనల్గా అడుగుతున్నారు. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ వాడుతుండే వచ్చి టూ బై ఫోర్ టైల్సే ట్రెండింగ్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఎక్కడ చూసినా టూ బై ఫోర్ టైల్సే వాడుతున్నారు. ఎక్కడ ప్రతి ఒక్కరు ఈ టూ బై ఫోర్ టైల్సే వాడుతున్నారు. ముఖ్యంగా ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్కి, బాత్రూమ్స్కి ఎక్కువ వాడుతున్నారు. అలాగే ఈ బార్డర్స్కి మొత్తం నేను వర్క్ చేసిన దానికి ఎంత ఖర్చు ఖర్చు అయింది, అలాగే tiles కొనుక్కొచ్చిన దానికి ఎంత ఖర్చు అయింది ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిల్డింగ్ సంబంధించిన విషయాలు మీరు చాలా తెలుసుకోవచ్చు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి కంటెంట్ ఇస్తుంటా. ఎక్కువగా మన ఛానల్లో tiles గురించి ఎక్కువ వస్తుంటుంది, ఎందుకంటే నేను tiles వర్క్ చేస్తాను కాబట్టి tiles గురించి వస్తుంది. నెక్స్ట్ ఇంకొక వీడియో వస్తుంది, ఇక్కడ పార్కింగ్ పార్కింగ్ చేసిన వర్క్ చేసిన వీడియో కూడా వస్తుందండి. ఈ పార్కింగ్ tiles అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, మీరు చూస్తే కూడా ఆశ్చర్యపోతారు, అంత బాగుంది. ఈ ఎలివేషన్కి పార్కింగ్కి కాంబినేషన్ అనేది అంత బాగా చేసుకున్నారు వీళ్ళు. ప్రజెంట్ ఇక్కడ నేను చేసిన వర్క్ ఎలా ఉందో చెప్పండి, కింద కామెంట్ చేయండి తప్పకుండా. ఈ మధ్య చాలా మంది వ్యూస్ తగ్గిపోతున్నాయి, చాలా మంది లైక్ చేయడం, లైక్స్ చేస్తే వ్యూస్ ఎక్కువ వస్తాయి. చాలా మందికి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మీరు లైక్ చేస్తేనే, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ చేస్తేనే చాలా మందికి ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో ఇప్పుడు మ్యాటర్లకి వెళ్ళిపోదాం. ఇక్కడ చేసినది వచ్చి వర్క్ వచ్చి నేను ఫస్ట్ మనకి ఇది వచ్చి సైజ్ వచ్చి ఇరవై నాలుగు ఇంటూ పన్నెండు అండి. సైజు మొత్తం చుట్టుకొలత వచ్చి ఇరవై నాలుగు ఇంటూ పన్నెండు, రెండు వందల ఎనభై ఎనిమిది అడుగులు ఉండే టోటల్ అంతా. ఈ బార్డర్స్ వచ్చి నేను నేను లాస్ట్లో చెప్తాను, బార్డర్స్కి సపరేట్ ఖర్చు అయింది రెండు వందల ఎనభై నాలుగు అడుగులు. అలాగే బాక్సెస్ వచ్చి మనకి ఎనిమిది బాక్సులు పడినాయి, పదహారు అడుగులు పడుతుంది. సారీ, ఒక్కొక్క బాక్స్కి పదహారు అడుగులు వస్తుంది. ఎనిమిది బాక్స్ ఎనిమిది బాక్స్ పద్దెనిమిది ఇంటూ పదహారు అని కొట్టండి మీరు, టోటల్ క్లియర్గా వస్తుంది. దీనికి ఎన్ని అడుగులు అనేది రెండు వందల ఎనభై ఎనిమిది అడుగులు వస్తుంది. అలాగే మేము వర్క్ చేసినందుకు ఎంత తీసుకున్నాం, ఈ రెండు వందల ఎనభై ఎనిమిది అడుగులకు వచ్చి ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నాము ఫీటుకి. ఖర్చు ఎంత అయింది, ఖర్చు ఇక్కడ ఎంత అయిందంటే ఏడు వేల రెండు వందల రూపాయలు అయింది ఖర్చు టోటల్ మేము వర్క్ చేసినందుకు. ఇక్కడ కనిపిస్తున్న ఈ బార్డర్స్ మాత్రం సపరేట్ రేట్ అనమాట. ఎక్కడైనా కానీ బార్డర్స్ వే బార్డర్స్ అనేది వేస్తే సపరేట్ రేట్ తీసుకుంటారు. దీనికి సపరేట్ వర్క్ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మిషన్తో కోసుకొని నీట్గా సెట్ చేయాలి కాబట్టి రన్నింగ్ ఫీట్ అంటారు ఇది. ఈ రన్నింగ్ ఫీట్ల ప్రకారంగా తీసుకుంటాం మనము. ఇది చుట్టుకొలత వచ్చి ఇరవై నాలుగు వచ్చింది, అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు యాభై అడుగులు వచ్చింది ఇది. టోటల్ యాభై అడుగులు వచ్చింది ఇది. ఈ బార్డర్స్ బార్డర్స్ కూడా లెక్కేసుకోండి అంతే, మీకు సేమ్ ఒకటే వచ్చేస్తుంది, సేమ్ ఫీట్ వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా వర్క్ చేసేటప్పుడు తెలుసుకోవచ్చు. మనము ఇట్లా కొట్టేస్తే ఆటోమేటిక్గా వస్తుంది మనకి. మనం క్యాలిక్యులేటర్ కొట్టేస్తే టోటల్ అనేది వచ్చేస్తుంది, బార్డర్ రన్నింగ్ ఫీట్ అని వస్తుంది. ఇరవై నాలుగు ఇంటూ ఇరవై ఐదు రూపాయలు కొట్టేస్తే ఆడ టోటల్ వచ్చేస్తుంది, ఎంత దీనికి ఎంత ఖర్చు అనేది. ఇక్కడ చూడండి, ఇరవై నాలుగు ఇంటూ ఇరవై ఐదు రూపాయలు అని కొడితే ఆరు వందల రూపాయలు అయింది. ఈ బార్డర్స్ ఖర్చు వేసిన దానికి, వర్క్ చేసిన దానికి ఆరు వందల రూపాయలు అయింది మనకి. సో ఇప్పుడు tiles తెచ్చిన దానికి ఎంత ఖర్చు అవుతుంది, మనం షాప్లో tiles తెస్తే ఎంత ఖర్చు అవుతుంది అంటే రకరకాల tiles ఉంటాడా, తక్కువ రేటు ఉంటాయి, ఎక్కువ రేటు ఉంటాయి, మిడిల్ రేటు ఉంటాయి, హై రేటు ఉంటాయి, మీకు సపరేట్ సపరేట్గా ఉంటాయి అన్నమాట. తక్కువ రేట్లో కాకుండా ఇది మిడిల్ రేటు, ఇక్కడ అంత హై క్వాలిటీ కాదు, అంత తక్కువ క్వాలిటీ కాదు, మిడిల్ రేట్ అనమాట. ఇది వచ్చి మనకి బాక్స్ వచ్చి తొమ్మిది వందల రూపాయలు పడింది. అంటే నేను బాక్సుల ప్రకారంగా ప్రకారంగా చెప్తాను, సారీ అండి, బాక్సుల ప్రకారంగా చెప్తాను. ఒక్కొక్క బాక్స్ వచ్చి మనకి తొమ్మిది వందలు పడింది. ఇక్కడ వచ్చి మనకి పద్దెనిమిది బాక్సులు పట్టినాయి. ఈ పద్దెనిమిది బాక్సులకు కానీ మన ఖర్చు ఖర్చు ఎంత అయింది అనేది మీరు పద్దెనిమిది ఇంటూ తొమ్మిది వందలు కొట్టేస్తే మనకు క్లియర్గా ఇక్కడ వచ్చేస్తుంది టోటల్ అయిన ఖర్చు. ఈ tiles కొనిండే ఖర్చు వచ్చి పదహారు వేల రూపాయలు అయింది వీళ్ళకి, పదహారు వేల రెండు వందల రూపాయలు అయింది. ఇక్కడ వర్క్ చేసిండేది, ఈ ఈ tiles కొనిండేది రెండు మీరు లెక్కేసుకోవాలనుకుంటే ఇక్కడ టోటల్ వచ్చి ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయలు అయింది మనకి వర్క్ చేసిండేది, tiles కొనుక్కొచ్చిండేది. నేను ఆటో బాడీలు ఇవన్నీ ఏం కలపలేదు, ఓన్లీ tiles వర్క్ చేసిండేది, tiles వాళ్ళు కొనుక్కొచ్చిండేది, ఇవి మాత్రమే నేను క్యాలిక్యులేట్ చేసి అలాగే ఆ బార్డర్కి ఎంత అయిందనేది రెండు కాల్ క్యాలిక్యులేట్ చేస్తే ఆ బార్డర్ అనేది కలపలేదు. బార్డర్ కూడా కలుపుకోవాలనుకుంటే మీరు కలుపుకోవచ్చు, ఆరు వందలు కలుపుకోవచ్చు, ఏం పర్లేదు. సో నేను బార్డర్స్ అనేది కలపలేదు, సపరేట్ రేట్ ఆరు వందలు వేసిన దానికి మీరు సపరేట్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. కొంతమంది కలుపుకుంటారు, మాకలైతే బార్డర్స్ ప్రకారంగా చేస్తారు, రన్నింగ్ ఫీట్ ప్రకారంగా చేస్తారు మాకల్లో అయితే. మీకల్లా మళ్ళీ సపరేట్ చేస్తారా చేయరా అనేది కింద కామెంట్ చేయండి. అంతా ఒకటే రేటు తీసుకుంటారా లేదా రన్నింగ్ ఫీట్ తీసుకుంటారా అనేది కామెంట్ చేయండి. సో ఇప్పుడు నా వర్క్ నా వర్క్ ఎలా ఉందనేది ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో వర్క్ చూడండి ఒకసారి నీట్గా మొత్తం చూడండి వర్క్ ఎలా ఉందనేది. సో ఇవి వచ్చి లైట్ అండ్ డార్క్ మేఘాల టైప్ అంటారు దీన్ని, మేఘాలు మేఘాలు ఉన్నాయి. ఈ మేఘాలు మేఘాలు దాంట్లోకి ఇక్కడ కనిపిస్తున్నది మీకు బ్లాక్ అనుకుంటారు బార్డర్, బ్లాక్ కాదు, బ్లూ షేడ్ బ్లాక్.
బ్లూ షర్ట్ బ్లాక్ ఈ బోర్డర్స్ వచ్చి ఇక్కడ ఈ రెండింటికి మ్యాచింగ్ అనేది హైలైట్గా అనిపించింది నాకు. సో మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. సో ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ దొరికిందని ఆశిస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. చాలా వరకు మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి. చూసి మీకు ఏదైనా ఉపయోగపడచ్చు, ఏ వీడియో అయినా ఉపయోగపడచ్చు. సో నెక్స్ట్ వచ్చి కిచెన్లో వచ్చి మేము వర్క్ చేసాము. ఆ కిచెన్ గురించి పర్సనల్గా పెట్టమని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు చెప్తాను కదండి, టూ బై ఫోర్ ట్రెండింగ్ అని ఎక్కడ చూసినా, అంటే టూ బై ఫోర్ టైల్స్కి కిచెన్కి ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే అక్కడ కిటికీలు ఇవన్నీ వస్తాయి కాబట్టి ఆ కిటికీల పంచలకి సపరేట్ రేట్ ఏమని తీసుకుంటారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో నేను వర్క్ చేసింది ఒక వీడియో అయితే కవర్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఇదే హౌస్లోనే నేను టూ బై ఫోర్ టైల్స్ అయితే వర్క్ చేస్తున్నాను, కజారియా tiles. ఆ కజారియా టైల్స్కి మనం వర్క్ చేసిన దానికి ఎంత తీసుకుంటామని చెప్పి నేను క్లియర్గా ఆ వీడియోలో చెప్తానండి. తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి, మీకు కూడా తెలుస్తాయి. నెక్స్ట్ ఇంకొక వీడియో వస్తుంది, మనం ఈ ఇంట్లో వర్క్ చేసినదే ఒక వీడియో అయితే క్లియర్గా ఇస్తాను. బాత్రూమ్స్, దేవుని రూమ్స్, కిచెన్స్, అలాగే ఇప్పుడు చూపిస్తున్న వెలివేషన్స్, పార్కింగ్, మొత్తం ఈ హౌస్లో నేను వర్క్ చేసిన వీడియో అయితే ఒకటి లేదా రెండు వస్తాయి. ఎందుకంటే ఇంకా పైన ఒకటి సింగిల్ రూమ్ ఉంది. మొత్తం ఒక వీడియో అయితే కవర్ చేస్తాను, లేదంటే రెండు వీడియోలు కవర్ చేస్తాను. లెంత్గా ఉంటే ఒకటి, సారీ లెంత్గా ఉంటే రెండు, లెంత్గా లేకపోతే ఒకటి. నేను రెండు వీడియోలు కవర్ చేస్తాను, ఎందుకంటే చాలా లెంత్ ఉండొచ్చు, ముప్పై నిమిషాలు అట్లా ఉండొచ్చు, ఎందుకంటే వర్క్ చాలా ఉంది ఇక్కడ నాది. సో మీరు ఇలాంటి వీడియోస్ లైక్ చేస్తే నేను మంచి మంచి కంటెంట్ అనేది మేము ముందుకు తెస్తాను. మీరు కూడా తెలుసుకోవచ్చు tiles రేట్ల గురించి, అలాగే వర్క్ వర్క్ గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీకు కూడా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ దొరుకుతాయి మన ఛానల్లో. అలాగే మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, మీకు చాలా ఉన్నాయి మన ఛానల్లో బిల్డింగ్ వర్క్ గురించి, మీకు కూడా కొద్దిగా ఇన్ఫర్మేషన్ దొరికినట్లయితుంది. So thank you.